మీకు 5.5 ఎకరాలు, 5 ఎకరాలు మనం ఈ చిన్న ఒకటే.
సార్.
పైకి తలపైకి పెట్టు. మాస్క్ ఉంది కదా, అంతే.
ఓకే.
ఇది మనం లాస్ట్ ఇయర్ 2023లో డిస్ట్రిక్ట్లో జరిగిన రెండు క్రైమ్స్ అండ్ విజయనగరం డిస్ట్రిక్ట్లో జరిగిన ఒక క్రైమ్, ఈ మూడు క్రైమ్స్ని కూడా డిటెక్ట్ చేశాము. ప్రాపర్టీ ఒఫెన్సెస్, ఈ మూడు ప్రాపర్టీ ఒఫెన్సెస్ కలిపి 17 tolas gold, 12 lakhs worth recovery చేస్తాం జరిగింది. దీంట్లో ఇద్దరు అక్యూజ్డ్ని కూడా అరెస్ట్ చేశాము. ఇద్దరు అక్యూజ్డ్ కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్ క్రైమ్స్ చేస్తున్నారు. ఈ కేస్ డిటెక్షన్ మన క్లూస్ టీమ్ ఇంకా పరవాడ సిఐ గారు ఇంకా వాళ్ళ టీం చేసిన ఎఫర్ట్ వల్లే చేయగలిగాము. ఇలాంటి ఈ నేరాలు ఈయన ముందు కూడా చేశారు. మన పట్టుకున్న అక్యూజ్డ్ ఇద్దరు కూడా విశాఖపట్నం సిటీకి చెందిన వాళ్ళు. వీళ్ళిద్దరు ముందు కూడా ఇలాంటి ప్రాపర్టీ ఒఫెన్సెస్ చేశారు. Bike thefts and chain snatching cases ఉన్నాయి. సో ఇలాంటి నేరస్తులందరినీ ఎగ్జామిన్ చేస్తాం వల్ల ఇంకా మన క్లూస్ టీమ్ సపోర్ట్ వల్ల ఈ కేసు డిటెక్ట్ చేస్తాం జరిగింది. దీంట్లో వన్ ఇయర్ అయిపోయిన తర్వాత కూడా రికవరీ చేస్తున్నందుకు I congratulate CI Paravada and his team. కొన్ని ప్రాపర్టీ ఏదైతే పోయిందో మొత్తం అంతాలో 80%, మూడు కేసెస్ కలిపి 80% పైన రికవరీ చేశారు. ఇంకా ఫర్దర్ కూడా వాళ్ళని ఇంటరోగేట్ చేసి వెరిఫై చేస్తారు. మనం రికవర్ చేయని ఓన్లీ ఒక 20 గ్రామ్స్ సిల్వర్ ఒకటి చెప్పారు మనకి. అది ఒకటి రికవర్ అవ్వలేదు. గోల్డ్ అయితే మొత్తం రికవర్ చేసాము. మనకి కేసెస్ ఉన్నది పరవాడ పోలీస్ స్టేషన్లో ఉంది, అనకాపల్లి రూరల్ స్టేషన్లో ఉంది, ఇంకొకటి విజయనగరం rural, Anakapalli town, Vizianagaram rural, Anakapalli town station, Vizianagaram rural station, Paravada station. ఇది డిటెక్ట్ చేసిన వాళ్ళు, రికవర్ చేసిన పరవాడ స్టేషన్లో చేశారు.
అది కదా, ఏటీఎం దొంగలు.
దాంట్లో కూడా అది మనకి ఇనీషియల్ వచ్చిన ఇన్ఫర్మేషన్ సస్పిషన్ బట్టి అయితే మన స్టేట్ వాళ్ళు కాదు, బయట నుంచి వచ్చిన గ్యాంగ్.
నార్త్ ఇండియన్స్.
అవును.
Okay sir.